పాకిస్తాన్, అల్ఖైదా, హమాస్, ఐసిస్ అనే ఉగ్రవాదులు అంటే చాలా మందికి భయం. కానీ ఆ ఉగ్రవాదులకి ఇతనంటే భయం. ఇతన్ని చంపడానికి పాకిస్తాన్ ఉగ్రవాదులు, తీవ్రవాదులు ఇప్పటిదాకా 19 సార్లు హత్యా ప్రయత్నాలు చేశారు. ఇతని పేరు Ibrahim Traoré. ఆఫ్రికా ఖండంలో బుర్కినా ఫాసో అనే దేశానికి అధ్యక్షుడు. ఇతని గురించి తెలియాలంటే ఇతని గురించి ఒక వీడియో చేశాను. ఆ వీడియో లింక్ ని ఈ వీడియోలోని రిలేటెడ్ వీడియో లింక్ లో ఇస్తాను, చూడండి. Ibrahim Traoré 2002లో ఆ దేశ ప్రజలకు ఇలా మాటిచ్చాడు, ఇంకోసారి మన దేశాన్ని వెస్ట్ కంట్రీస్ అయిన అమెరికా, కెనడా, యూరోప్ దేశాల కాళ్ళ కింద ఊడిగం చేయాల్సిన అవసరం లేదు, చెయ్యనివ్వను అని. మొదటగా బుర్కినా ఫాసో దేశంలో ఉన్న గోల్డ్ అండ్ మైనింగ్స్ అన్ని కూడా జాతీయం చేశాడు. విదేశీయుల చేతుల్లో ఉన్నటువంటి ల్యాండ్లన్నీ రద్దు చేసి దేశానికి చెందిన ల్యాండ్స్ గా ప్రకటించాడు. ఫ్రెంచ్ ప్రభుత్వాన్ని వాళ్ళ సైనికులను అక్కడి నుంచి పంపించేశాడు. అందుకే అనుకుంటే ఫ్రెంచ్ అధ్యక్షుడైన ఇమాన్యుయల్ మాక్రోన్ కి ఇలా జరిగింది. పాపం. విదేశాల్లో ఉన్నటువంటి బుర్కినా ఫాసో పౌరులైనటువంటి సాఫ్ట్వేర్ ఉద్యోగులను, ఇంజనీర్లను, సైంటిస్టులను తిరిగి బుర్కినా ఫాసో దేశానికి రప్పిస్తున్నాడు. ఇకపై ఒక్క బుర్కినా ఫాసో పౌరుడు కూడా విదేశాల్లో ఉద్యోగాలు చేయకూడదు. అలాగే విదేశీయులందరూ కూడా మన దేశంలో ఉద్యోగం చేయడానికి రావాలని చెప్పాడు. అనుకున్నట్టే ఆ దేశంలోని డెవలప్మెంట్ ని వందే భారత్ ఎక్స్ప్రెస్ అంత ఫాస్ట్ గా తీసుకెళ్తున్నాడు. అక్కడ ప్రజలందరికీ ఉండటానికి ఇల్లు కట్టిస్తున్నాడు. ఎల్కేజీ నుంచి ఇంజనీరింగ్ దాకా నువ్వేం చదువుకుంటా అంటే అది చదువుకో, ఒక్క రూపాయి కూడా ఫీజు కట్టాల్సిన అవసరం లేదని చెప్పాడు. అందరికీ ఉద్యోగాలు క్రియేట్ చేస్తున్నాడు. Elon Musk Tesla company challenge చేసి మరి ఎలక్ట్రికల్ కార్స్ ని తయారు చేశాడు. ఆ కార్ కంపెనీ పేరు ఇతాపోహా. టెస్లా కార్ అంత గొప్పగా కాకపోయినా ఈ కారు 30 నిమిషాలు పూర్తిగా ఛార్జ్ అయ్యి 330 కిలోమీటర్ల దూరం ప్రయాణిస్తుంది. త్వరలోనే ఈ కార్లన్నిటి కూడా విదేశాల్లో ఎక్స్పోర్ట్ చేస్తున్నాడు. మన ఇండియాలో కూడా వచ్చే అవకాశం ఉంది. దేశంలో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు స్టార్ట్ చేసి విదేశాలకు ఫుడ్ ప్రొడక్ట్స్ ని ఎక్స్పోర్ట్ చేస్తున్నాడు. రైతులు పండించిన పంట మొత్తాన్ని అక్కడ ఉండే ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ వాళ్ళు కొనేలాగా ప్లాన్ తయారు చేసి రైతులకు నష్టం లేకుండా చేస్తున్నాడు. బిజినెస్ పెట్టడానికి డబ్బులు ఇస్తున్నాడు. ఆ వ్యాపారం మొత్తం ఎప్పటికప్పుడు ప్రభుత్వం అబ్జర్వేషన్ లో ఉండేలా చూస్తున్నాడు. నష్టం రాకుండా వ్యాపారాలు చేసేలాగా ట్రైనింగ్ సెంటర్స్ ద్వారా అక్కడ కుర్రాలకు ట్రైనింగ్ సెంటర్స్ పెట్టాడు. ఇవన్నీ చేయడానికి బుర్కినా ఫాసో అనే దేశానికి అధ్యక్షుడైన ఇబ్రహీం ట్రారేకి డబ్బులు ఎక్కడివి అంటే ఈ దేశం నుండే ప్రపంచానికి ఎక్కువ బంగారం ఉత్పత్తి అవుతుంది. దేశంలో ఉన్న బంగారు గదులన్నీ కూడా జాతీయం చేశాడు. దాని ద్వారా ఆ బంగారం అంతా ఈ దేశంలోనే ఉండిపోవడంతో ప్రపంచానికి కావాల్సినంత బంగారం అంతా కూడా ఇక్కడ నుంచి అమ్ముతున్నాడు. అరబ్ దేశాలకి పెట్రోల్ ఎలాగో ఈ బుర్కినా ఫాసో దేశానికి బంగారం అలా అన్నమాట. ఇక ఈ బంగారం అంతా కూడా విదేశాలకు ఎక్స్పోర్ట్ చేసేసి ఆ వచ్చిన డబ్బులతో దేశాన్ని డెవలప్ చేస్తున్నాడు. ఇన్నాళ్ళు ఈ దేశంలో ఉన్న బంగారు నిల్వలన్నీ కూడా ఫ్రెంచ్ మరియు ఉగ్రవాదులు దోచేసుకునేవారు. ఇప్పుడు ఈ దేశంలో ఉగ్రవాది కనిపిస్తే చంపేసేలా ఉన్నారు. అందుకే ఒక్క పాకిస్తాన్ ఉగ్రవాది అయినా ఒక్క ఐసిస్ తీవ్రవాది కూడా సాహసం చేయలేకపోతున్నారు. ఫ్రాన్స్, అమెరికా వంటి దేశాలను దూరం పెడుతున్నాడు. రష్యా, చైనా, భారత్ లాంటి దేశాలతో వ్యాపారాలు మొదలుపెట్టాడు. ఫ్రెండ్షిప్ మెయింటైన్ చేస్తున్నాడు. Ibrahim Traoré చేస్తున్న అభివృద్ధిని చూసి మిగతా ఆఫ్రికా దేశాల్లో ఉన్న అధ్యక్షులు కూడా వెస్ట్రన్ కంట్రీస్ అయిన అమెరికా, కెనడా, యూరోప్ దేశాల ఆధిపత్యాలను తగ్గించి మాకేంటి అని అడగడం మొదలు పెట్టారు. కానీ ఇబ్రహీం ట్రారేకి ఒక దిక్కుమాలిన అలవాటు ఉంది. అదేంటంటే సీక్రెట్ గా ఒంటరిగా విదేశాలు వెళ్లి వస్తుంటాడు. అలా ఒక రోజు రహస్యంగా ఒక దేశానికి వెళ్లి వస్తుండగా ఆ ఫ్లైట్ లో బిజినెస్ క్లాస్ లో కూర్చొని ఉన్నాడు. అదే సమయంలో ఇంకో ఫ్రెంచ్ బిజినెస్ మ్యాన్ కి ఎకనామిక్ క్లాస్ నుండి అర్జెంట్ గా బిజినెస్ సీట్ కావాలని అడగడంతో మారు వేషంలో ఉన్న బుర్కినా ఫాసో అధ్యక్షుడైన ఇబ్రహీం ట్రారేని ఆ సీట్ ని ఖాళీ చేపించి ఇంకో సీట్ లో కూర్చోబెట్టింది ఆ flight air hostess. Flight Burkina ఫాసోలో land అయింది. ఫ్లైట్ అలా ల్యాండ్ అవ్వగానే ఫ్లైట్ చుట్టూ బుర్కినా ఫాసో సైనికులు. ఆ తర్వాత ఏమైందో మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేషన్ వీడియో కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేసి నోటిఫికేషన్ వచ్చేలా పెట్టుకోండి.